నేటి నా మంచి మాట. కట్ట కాషాయమును మేన ఘనుడుగాడు, పూని చదువంగ శాస్త్రాలు జ్ఞానిగాడు. కట్ట కాషాయమును మేన ఘనుడుగాడు, పూని చదువంగ శాస్త్రాలు జ్ఞానిగాడు. బ్రతికి బ్రతికించగలవాడే ప్రాజ్ఞుడిలను, బ్రతికి బ్రతికించగలవాడే ప్రాజ్ఞుడిలను, మరచిపోబోకుమెప్పుడు నా మంచి మాట. ఆ మిత్రులారా, ఈ లోకంలో తను బ్రతుకుతూ పది మందిని బ్రతికిస్తూ ధార్మికమైన జీవనం గడిపేవాడే నిజమైన జ్ఞానవంతుడు, ప్రజ్ఞావంతుడు అవుతాడు. అంతేకాని వైరాగ్య చిహ్నాలైన కాషాయ వస్త్రాలు కట్టినంత మాత్రాన ఎవ్వరూ గొప్ప సన్యాసి కాలేడు. వేద వేదాంగాలు, పురాణ ఇతిహాసాలు చదివినంత మాత్రాన ఎవ్వడు జ్ఞాని కాలేడు. అవి కేవలం పట్టుకూటి కోసం వేసే వెకిలి వేషాలు మాత్రమే అవుతాయి.